హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. నేను ఈరోజు మీకు మామిడికాయ ఊరగాయ పెట్టి చూపిస్తానండి. ఎక్కువ చేయడం లేదండి, కొద్దిగా చేస్తున్నా. ఎందుకంటే యాక్చువల్లీ ఈ టైంలో మనం మామిడికాయ చట్నీ పెట్టుకోకూడదండి, వర్షాలు పడిన తర్వాతనే పెట్టుకోవాలండి మామిడికాయ చట్నీ. కాకపోతే నోరు ఊరుతుంటుంది కదండి, అందుకని ఒక రెండు కేజీలు తెచ్చుకొని ఈ టూ మంత్స్లో అయిపోయిచ్చేస్తామండి. దీన్ని మీకు ప్రాసెసింగ్ చూపిస్తానండి. ఫస్ట్ మామిడికాయలు తెచ్చుకోనండి, బాగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా. ఇవి రెండు కేజీలండి, అంటే ఒక ఐదు కాయలు వచ్చినాయండి, బాగా అంత అంత సైజువి. ఇప్పుడు మనం దీంట్లోకండి ఉప్పు అండి, ఇది రాళ్ళ కళ్ళ ఉప్పు అండి. రాళ్ళ ఉప్పు నేను కొంచెం మిక్సీకి వేసి పెట్టుకున్నాను అండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా మనము రాళ్ళ ఉప్పు వాడాలండి. ఫస్ట్ నేను దీంట్లోకి మీకు రాళ్ళ ఉప్పే చూపిస్తానండి. ఇవి రెండు కాయ రెండు కేజీలండి మామిడికాయలు. దీనికి ఇది కాల్ కేజీ అండి, మాది గ్లాసు. కాల్ కేజీ కంటే కొంచెము తక్కువ వేద్దామండి, ఉప్పు చూసి వేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇది కలుపుదామండి బాగా. ఎండాకాలం మనకు మామిడికాయలు బాగా వస్తాయి కదండి, ఎప్పుడెప్పుడు మామిడికాయ చట్నీ తినాలనే ఉంటుంది. కాకపోతే వర్షాలు పడినాక పెట్టుకోవాలండి మామిడికాయ చట్నీ, అప్పుడు మనకు వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ నిలువ ఉంటుందండి. ఉప్పు వేసినాను కదండి. తర్వాత ఇది కాల్ కేజీ అండి కారము, ఇది కొలత అండి, కాల్ కేజీ కారం అండి, కాల్ కేజీ కారము. తర్వాత ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ అండి ఆవులు, ఆవు పిండి ఏమంటారు అవి, ఆవాలు, హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఎల్లిపాయలండి, ఇవి అట్లనే వేసుకోవాలండి, దంచేసుకోవాల్సిన అవసరం లేదు, ఊరిపోతాయి కదండి. ఒక కప్పు ఎల్లిపాయలు అంటే ఒక ఐదు గడ్డలు ఉంటాయండి. తర్వాత పచ్చి నూనె అండి, నూనె కూడా మనము పచ్చిది వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చేసి హాఫ్ లీటర్ ఉందండి, చూసేసుకుందామండి. తర్వాత ఒక రెండు నిమ్మకాయలండి, పిండి పెట్టుకున్న ఈ రెండు నిమ్మకాయలు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుదామండి. చాలా ఈజీ అండి ఆవకాయ ఎట్లా పెట్టుకోవాలా ఎట్టుకో పెట్టుకోవాలని మనం ఇండ్ల దగ్గరికి మామిడికాయ చట్నీ వస్తుంటే తీసుకుంటుంటామండి, అదంత టేస్ట్ ఉండదు. తీసుకున్నప్పుడు బాగుంటుంది, రెండు మూడు రోజులు అయిపోయినాక అసలు తినలేము దాన్ని. ఇట్లా కలిపి పెట్టుకుంటే చాలండి, ఎంత టేస్ట్ ఉంటుందో చూడండి, ఎంత బాగుంది కదా, చూస్తేనే కలర్ఫుల్గా ఉంది తినాలని కదా. చూడండి, మనము త్రీ డేస్ అయినాక ఆయిల్ ఏమన్నా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చండి. ఇప్పటికైతే సరిపోయిందండి. కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఆయిల్ కొంచెం తక్కువ అనిపిస్తుందండి, ఇది కూడా వేసేద్దాం. ఇది కూడా వేసేస్తే బాగా ఊరుతుంది కదండి, అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. నీళ్ళు ఊరుతుండే కదండి. యాక్చువల్లీ అండి ఏమైందంటే మా అత్త కూతురు సరిత అని ఉందండి హుబ్లీలో, ఆమె మామిడికాయ చట్నీ పెట్టి మొన్న నాకు వాట్సాప్ చేసిందండి. అది చూస్తుంగానే ఎప్పుడెప్పుడు తినాలా అని నిన్న మార్కెట్కి పోయి అదే పనిగా మామిడికాయలు తీసుకొచ్చుకొని పచ్చడి చేసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఇంతే అండి, సింపుల్ మామిడికాయ చట్నీ. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి మనం ఆవకాయ అంటే ఎట్లా పెట్టాలా ఎట్లా పెట్టాలా ఎట్లా పెట్టాలా అనుకుంటాం కదండి. ఏం లేదు, అన్ని కొలతల ప్రకారము అందాజుగా కూడా వేసుకొని మనం కలిపి పెట్టుకుంటే అంతే అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా మనము ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుందామండి. చూడండి, ఇదంతా నేను డబ్బాలోకి ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకుంటున్నాను. తడి లేకుండా చూసుకోండి, డబ్బా బాగా తుడిచి కొద్దిసేపు ఎండలో పెట్టుకొని పెడుతున్నానండి నేను. దీంట్లోకి వేసి పెట్టుకుందాం. అంతా వేసినాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. చూడండి, బాగా ఇంత పచ్చడి అయిందండి. ఇది రెండు కేజీలండి. ఆయిల్ మీకు తక్కువ అనిపిస్తే అండి త్రీ డేస్ అయినాక దీన్ని చూసి వేసుకోండి. ప్రస్తుతానికి దీనికి మూత తెరిచే పెడతానండి నేను. టూ డేస్ బట్లా బట్ట కట్టి పెడతానండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు మనం దీంట్లో అన్నం వేసుకొని తింటే ఉంటుందండి. వీళ్ళు ఎంతమందికి ఇష్టం అండి ఇట్లా ఆవకాయలో లాస్ట్లో అన్నం కలుపుకొని తినడము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఆంధ్ర రుచులు ఆవకాయ అంటేనే టేస్ట్ అండి. ఇట్లా కలుపుకొని తింటే బబ్బా బబ్బా ఉంటుంది టేస్ట్. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. మీకు తినాలనిపిస్తుంది కదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఒక ముద్ద తిని చూపిస్తానండి. బా, ఈరోజు చికెన్ మటన్ ఏం చేసినా కూడా అవసరం లేదండి, ఈ అన్నం చాలు మనకి, కడుపు ఫుల్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. బా, బా అద్భుతం. ఇంతే అండి, ఇంత సింపుల్గా చట్నీ పెట్టేసుకోవచ్చు. నా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.